Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, నేను వ్రాసిన ఒక ఆరాధన గీతాన్ని నా కుమార్తె ఫ్లోరా మర్టిల్ పాడగా ఇప్పుడు మనం విందాం.
ఓ ప్రభువా, ఏ రీతి నీ రుణం తీర్చేది? నా విభుడా, ఏ అర్పణలు ఇచ్చేది? ఓ ప్రభువా, ఏ రీతి నీ రుణం తీర్చేది? నా విభుడా, ఏ అర్పణలు ఇచ్చేది? స్తోత్రార్హుడవు, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడవు, స్తుతులకు పాత్రుడా, నా జీవితమంతా నీ మహిమ పాడేదా, నా జీవితమంతా నీ మహిమ పాడేదా. ఓ ప్రభువా, ఆకాశముని సింహాసనము, భూమిని పాదపీఠము, ఆకాశముని సింహాసనము, భూమిని పాదపీఠము, కోటి సూర్య తేజ సమానుడా, కోటి సూర్య తేజ సమానుడా, దివిని విడిచి భువికే గితివి, నా కొరకే, దివిని విడిచి భువికే గీతివి నా కొరకే. ఓ ప్రభువా, ఏ రీతి నీ రుణం తీర్చేది? నా విభుడా, ఏ అర్పణలు ఇచ్చేది?
ఈ దినవాక్యం చదువుకుందాము. 92వ కీర్తన 10వ వచనం. గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్మును పైకెత్తితివి, క్రొత్త తైలంతో నేను అంటబడి తిని. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు ఘనమైన నామములో మీ అందరికీ ఈ వేకువజామున వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు కృప మీ అందరికీ తోడగునుగాక. వారం రోజుల్లో ఒకరోజు ప్రజలంతా తమ దైనందిన కార్యకలాపాలను మానివేసి దేవుని ఆరాధించి ఆయనపై ప్రేమ భక్తిని ప్రకటించడం ద్వారా ఆయనను సంతోషపరచాలని గుర్తు చేస్తూ సబ్బాతు దినాన అనగా విశ్రాంతి దినాన ఆలపించే కీర్తన ఈ కీర్తన. కొమ్ము అనేది శక్తికి, బలానికి, ఉన్నత స్థితికి సాదృశ్యం. దేవుడు బలహీనులను బలవంతులుగా చేయువాడు, అజ్ఞానులను జ్ఞానులుగా చేసే దేవుడు. ఈ సందర్భంలో ఒక వాక్యం గుర్తుకొస్తుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27వ వచనం నుండి 29 వచనాల వరకు ఉన్నటువంటి లేఖనాలని చదువుతాను. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తునందున్నారు అని వాక్యంలో వ్రాయబడి ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవుని చేత ఎన్నిక కాబడినటువంటి వారము. ఒకప్పుడు మనం బలహీనులము, వెలివేసినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారము, అజ్ఞానాంధకారములో ఉన్నటువంటి వారము, దేవుడు తెలియని ప్రజలుగా ఉన్నటువంటి, అన్యులంగా ఉన్నటువంటి వారాన్ని మనల్ని దేవుడు తన రక్షణ ఇచ్చి తన సొత్తుగా చేసుకున్నాడు. ఇది చాలా గొప్ప ఆధిక్యత, గొప్ప ధన్యత. అంత మాత్రమే కాదు, ఆయన తన పరిశుద్ధాత్మను మన మీద నింపి, మనలో నింపి, మనలో నూతన ఉత్తేజాన్ని, బలాన్ని చేకూర్చి ఆయన యొక్క పరిచర్యను బలంగా చేయడానికి మనకు సహాయం చేయడానికి ఆదరణకర్తను పంపించాడు. కనుక మనం 92వ కీర్తన మొదటి వచనంలో చెప్పినట్లుగా ఆయన నామమును కీర్తించుట మంచిది అంటాడు. ఆయన నామమును కీర్తించుట మంచిది. మొట్టమొదటి వచనంలోనే ఒక శ్రేష్టమైన పదాన్ని వాడాడు కీర్తనకారుడు. అంత మాత్రమే కాదు, 10 తంతుల స్వర మండలముతో గంభీర ధ్వనిగల సితారాతో ప్రచురించుట మంచిది అన్నాడు. కనుక ఈ వేకోజామున ప్రియమైన దేవుని ప్రజలారా, అలా స్తుతించే భాగ్యం, కీర్తనలో ఉన్నట్లుగా దేవుణ్ణి స్తుతించేటువంటి భాగ్యం నీకు నాకు దేవుడు దయచేశాడు. కనుక మనము దేవుణ్ణి స్తుతించడానికి దేవుడిచ్చిన రక్షణని మనం గుర్తుంచుకొని రక్షణ పాత్ర చేతబూని ఈ లోకంలో మనల్ని ఒక గొప్ప ఆధిక్యతలోకి తీసుకొని వచ్చిన ఆ దేవునికి గొప్ప బలాన్ని, గొప్ప శక్తిని, ఆత్మీయ శక్తిని ఇచ్చి నడిపిస్తున్నటువంటి ఆ దేవాది దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. అలా చెల్లించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు స్తోత్రాలయ్యా. ఈ వేకోజామున మీరు మాకిచ్చిన శ్రేష్టమైన నీ వాక్కులను బట్టి వందనాలు. ప్రభువా, మమ్మల్ని నీవు గొప్పవారిగా మార్చినావు, మా కొమ్మును హెచ్చుగా హెచ్చించినావు, మాకు బలాన్నిచ్చినావు, మాకు శక్తినిచ్చినావు, ఈ లోకంలో గొప్ప ఆధిక్యతనిచ్చినావు. బలహీనులమైన మమ్ముని నువ్వు బలవంతులుగా మార్చి పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి నీ పని కొరకు వాడుకుంటున్న విధానానికై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.